OTT ప్లాట్ఫామ్లో వినోదం పెరుగుతోంది. ఈటీవీ విన్లో కూడా కొన్ని సినిమాలు అదరగొడుతున్నాయి. ఈ టాప్ ఐదు ట్రెండింగ్ మూవీస్ గురించి తెలుసుకుందాం. OTT అంటేనే డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలు, సిరీస్లకు పెట్టింది పేరు. విభిన్నమైన సినిమాలు ఓటీటీని ఏలుతున్నాయి. అలాంటి ఓ ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా, తండ్రీకొడుకుల మధ్య అనుబంధంతో వచ్చిన అనగనగా సినిమా ఓటీటీలో అదరగొడుతోంది. ఈటీవీ విన్లో ట్రెండింగ్లో దూసుకెళ్తోంది. ఈ ఓటీటీలో టాప్ మైనస్ ఐదు మూవీస్లో రెండు కామెడీ సినిమాలున్నాయి. ఆ సినిమాలు ఏంటో చూసేయండి. తండ్రీకొడుకుల మధ్య ఎమోషన్ను మాటల్లో వర్ణించలేం. ఇక ఆ తండ్రి చనిపోతున్నానని తెలిసి, తాను లేకపోయినా తనయుడిలో ధైర్యాన్ని నింపాలని చేసే ప్రయత్నం ఖచ్చితంగా మనసును కదిలిస్తుంది. అలా కదిలించే మూవీనే అనగనగా. చాలా కాలం తర్వాత సుమంత్ను ఆడియన్స్కు దగ్గర చేసిన సినిమా ఇది. మే పదిహేనున నేరుగా ఓటీటీలోకి రిలీజైన ఈ మూవీలో విద్యావ్యవస్థలోని లోపాలు, మార్కులు, ర్యాంకులతో చిన్నారుల ఒత్తిడిలోకి నెట్టే విధానాన్ని చక్కగా చూపించారు. ప్రతి వ్యక్తిని కదిలించే కథ కాబట్టే ఈ మూవీ ఈటీవీ విన్లో నంబర్ వన్గా ట్రెండ్ అవుతోంది. ఓటీటీలో భారీ సక్సెస్ సొంతం చేసుకున్న ఈ సినిమాను థియేటర్లలో రిలీజ్ చేస్తామని మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేశారు. కోర్టు రూమ్ డ్రామా, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఆకట్టుకుంటోంది ఉద్వేగం, the first case. Controversial Spoorthi case ఎలాంటి మలుపు తిరిగింది, కోర్టులో ఎలాంటి డ్రామా చోటు చేసుకుందనే విషయాలను ఇంట్రెస్టింగ్గా చూపించారు. ఈ ఏడాది ఏప్రిల్ మూడున డైరెక్ట్గా ఓటీటీలోకి వచ్చిన ఈ ఈటీవీ విన్ ఒరిజినల్ ఫిల్మ్ ట్రెండింగ్లో సెకండ్ ప్లేస్లో కొనసాగుతోంది. ఊర్లో ఉన్న ఒకే అక్క అమ్మాయిని పెళ్లి చేసుకునేందుకు గ్రామంలోని యువకులు ప్రయత్నించడం, మధ్యలో హీరో ఎంట్రీ, ఇలాంటి స్టోరీ లైన్తో కడుపుబ్బా నవ్వించే సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. హీరోగా మారిన యాంకర్ ప్రదీప్ మాచిరాజు నటించిన ఈ మూవీ మే ఎనిమిది నుంచి ఈటీవీ విన్ డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ప్రదీప్ సరసన మరో anchor Deepika Pilli female lead role play చేసింది. ఈటీవీ విన్ ట్రెండింగ్లో మూడో ప్లేస్లో ఉంది సినిమా. ఈటీవీ విన్లోకి వచ్చిన ఐదు నెలల తర్వాత కూడా రహస్యం ఇదం జగత్ అదరగొడుతోంది. ఈ OTT ఒరిజినల్ మూవీగా వచ్చిన ఈ సినిమా ఉత్కంఠ రేపే థ్రిల్తో సాగుతోంది. అభిరామ్, అకీరా దంపతులు అమెరికాలో ఉంటారు. ఇండియాలో ఉండే అకీరా తండ్రి చనిపోతారు. ఒంటరిగా ఉండే తల్లి కోసం భారత్కు బయలుదేరిన అకీరాతో పాటు అభిరామ్ కూడా వస్తాడు. ఈ ప్రయాణంలో రాత్రిపూట నెలకొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఈ మూవీ సాగుతుంది. నవ్విస్తూనే కన్నీళ్లు పెట్టించే మూవీ కమిటీ కుర్రోళ్ళు. గతేడాది థియేటర్లలో ఈ సినిమా సత్తాచాటింది. రెండువేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండున ఓటీటీలోకి వచ్చిన మూవీ ఈటీవీ విన్లోనూ అదరగొడుతోంది. ట్రెండింగ్ నంబర్ ఫైవ్లో ఉందీ సినిమా.
పన్నెండు ఏళ్లకు ఓసారి జరిగే జాతర కోసం ఎక్కడెక్కడో ఉన్న ఫ్రెండ్స్ ఊరికి రావడం. అక్కడ ఉన్న చిన్ననాటి స్నేహితులతో సరదాలు, సంతోషాలు, గొడవలు. ఇలా కామెడీ ఎమోషనల్ రైడ్గా సాగుతోంది ఈ సినిమా. అనగనగా, ఉద్వేగం, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి వంటి విభిన్నమైన సినిమాలు ఈటీవీ విన్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఈ ట్రెండింగ్ మూవీస్ని మీరు ఖచ్చితంగా చూడాలి.